ఫోటో తీస్తాడు. Okay sir.
ఇట్లే ఇట్లే రాలి. దేవదుర్గ తాలూకా పైకి రా, సీదా పెద్ద కాలువ.
రా నవీన్, ఇట్లా రా.
రా నవీన్.
రా సుంకన్న, ఇట్లా రా. రా, ఇట్లా రా. రా ఇట్లా. చూడు, అక్కడ చూడే.
కన్నయ్య నాయుడు సార్ గారికి, కన్నయ్య నాయుడు సార్ గారు, సిబిఎన్ సార్ గారికి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తుంగభద్ర రిజర్వాయరు 19వ నంబరు గేటు ఈ నెల 10వ తేదీన నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన నేపథ్యంలో ఆయకట్టు రైతులందరూ తీవ్రమైన ఆందోళన చెందడం జరిగింది.
దాదాపు 60 టీఎంసీల వరకు నీరు వృధాగా పోతుంది. మళ్ళా ఎంత నీరు వస్తుందో, డ్యాము నిండుతుందో లేదో అని బెంగ పెట్టుకొని రైతులందరూ కూడా బాధపడుతున్న సందర్భంలో ఆపద్బాంధవుడిలా క్రస్ట్ గేట్ల నిపుణుడు కన్నయ్య నాయుడు గారు వచ్చి, అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తుంగభద్ర రిజర్వాయర్ను సందర్శించి నీటి ప్రవాహంలోనే స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేయొచ్చని సూచించడంతో పాటు రేయింబవళ్ళు అక్కడే ఉండి ఇంజనీరింగ్ నిపుణులతోనూ నైపుణ్యమున్న కార్మికులతోనూ ఆ పని చేయించి నిన్న రాత్రికి మొత్తం 5 పార్ట్స్ కూడా బిగించడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో నీటిని నిల్వ చేసుకోవడానికి 100 టీఎంసీల నీటిని తుంగభద్ర రిజర్వాయర్లో నిల్వ చేసుకోవడానికి అనుకూలంతా ఏర్పాటు చేశారు కన్నయ్య నాయుడు గారి బృందం. ఈ నెల 10వ తేదీ ఆ సంఘటన సంభవించిన వెంటనే వేగంగా స్పందించిన తొలి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏమాత్రము నీరు వృధా కాకుండా కాపాడండి, రాయలసీమలో రైతు ప్రయోజనాలను పరిరక్షించడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం, కాబట్టి ఖర్చుకు వెనకాడుకోకుండా తక్షణం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన పిమ్మట ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కూడా తీసుకొని తుంగభద్ర బోర్డు పర్యవేక్షణలో విజయవంతంగా స్టాప్ లాక్ గేట్లను అమర్చడం జరిగింది. మేము కూడా గడిచిన వారం రోజులుగా కంటి మీద కునుకు లేకుండా తీవ్రంగా బాధపడుతున్నాం. మా పొలాలు పంటలు పండుతాయా లేదా, అట్లాగే ఆయకట్టు రైతుల ఆశలు నెరవేరుతాయా లేదా అని ఆందోళన చెందుతా వస్తా ఉన్నాం. నిన్న రాత్రి మేమందరం కూడా ఊపిరి పీల్చుకున్నాం. కాబట్టి ఈరోజు ఆయకట్టు రైతులతో మేము గేటు అమరిక పూర్తయిన సందర్భంగా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఈ సంవత్సరం తుంగభద్ర ఆయకట్టు ఎగువ కాలువ పరిధిలో ఉండే ఆయకట్టు భూముల్లో కూడా పంటలు పూర్తి స్థాయిలో చేతికొస్తాయని, మంచి దిగుబడులు వస్తాయని ఆశిస్తా ఉన్నాం. నీటి కొరత రానివ్వకుండా చూస్తామని కూడా ఈ సందర్భంగా రైతులందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నాం.
కన్నయ్య నాయుడికే, కన్నయ్య నాయుడికే, కన్నయ్య నాయుడికే. కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.